మీ ముందు మాట్లాడుతున్నానంటే నా గురించి కూడా కొన్ని నిమిషాలు మీ ముందు చెప్పాలి. పెద్దల కల్లా తెలుసు నేను ఎవరైనది. ఐదు నిమిషాలు క్షమించాలి, ఒక రెండు నిమిషాలు. మీరు అనుకుంటుంటారు శేఖర్ ఇంతసేపు మాట్లాడుతున్నాడు, అసలు శేఖర్ ఎప్పుడు బాప్తిసం పొందినాడు, ఎప్పుడు బా ఎప్పుడు పాపక్షమాపణ పొందినాడు చూస్తుంటే ఈరోజు ఏమో టర్నర్ తీసుకొని మాట్లాడుతున్నాడు, ఎందుకు ఎప్పుడు మార్పు చెందినాడు అనే విషయం మీకు పంచాలని, కొన్ని విషయాలు మీ ముందు పెట్టాలని ఆలోచన కలిగి ఉన్నాను. నా సొంత ఊరు తెలుసు, కాశీపురం. నేను కొన్ని విషయాలే మాట్లాడతాను. ఫస్ట్ వచ్చినప్పుడు, ఈ ఊరికి వచ్చినప్పుడు ఎక్కువ చెప్తే మళ్ళీ వాక్యం వాక్యానికి సమయం ఇవ్వాలి కాబట్టి కొన్ని విషయాలు నాకు దేవుని కృప వలన దేవుని కృప వలన సార్ గారు కూడా కూడా ఒక ఐదు నిమిషాలు చెప్పమని చెప్పినారు కాబట్టి చెప్తున్నా. ఫస్ట్ కిష్టిపాడు అంటేనే నాకు తెలియదు. అటువంటిది ఒకరోజు నేను ఎక్కువ మిట్టపల్లిలో ఉండేటోడిని. అనుకోకుండా ఈస్టర్ పండుగ వచ్చినప్పుడు ఊరికి వచ్చినాను. ఊరికి వచ్చిన తర్వాత మా మామ గుర్రం దావీదు గారు, కంపమల్ల ఆబ్రహ్మ ఆబ్రా కంపరం వల్ల ఏప్రేమ్ మామ ఇద్దరు కలిసి వచ్చినారంట మా ఇంటికాడికి. నా ఫోటో చూసినారు. తర్వాత తర్వాత నేను ఈస్టర్ పండుగకు వచ్చినాను శుక్రవారం రోజు. ఆడ నీ నేను చూసిపోయినారని చెప్పినారు అంతే, వద్దు వాళ్ళ సంబంధం అన్నట్టు మా అమ్మకు నాకు మాటలు లేవు. తర్వాత ఎందుకో వాళ్ళు చెప్పినారు కదా అని రావడం జరిగింది. నేను ఒక్కడిని వచ్చిన ఊరికి, ఎవరు ఎవరు అసలు చూడే చూడలేదు. ఫస్ట్ బస్సు దిగుతానే ఆ రోజు వెనకమ్మడే ఆడ బస్సు బస్ స్టాండ్ దిగిన తర్వాత ఏ ప్రేమ నన్ను వెనకమ్మడి తోలకపోయి మంగళ బంకు సుందరన్న వాళ్ళ ఇంటికాడికి తోలకపోయినాడు. నాకేమనిపించిందంటే అప్పుడు ఊరు ఈ ఇన్నే దగ్గరందిలే, వెనకమ్మడి చూసుకొని వెనకమ్మడి బస్సు ఎక్కించిపోవచ్చులే అనుకున్నా. ఆయన ఏమనుకున్నాడు, నాకు గడ్డం పెరిగిందని గడ్డం చేపించుకోనికి చంద్ర ఇంటికి అడిగి దొరకపోయినాడు. ఎందుకు పెత్తనానికి పోయినా వీళ్ళేమో నీళ్ళు లేకుండా కళ్ళు కడుక్కొనికి అనుకుంటున్నా. మంగళ చంద్ర అన్నాడు కదా, వాళ్ళ ఇంటికాడికి పోతే ఎవరు మా యారింటికి కాడికి వచ్చినావంటే, లేదు పోయి నీకు గడ్డం ఉంది కొంచెం గడ్డం చేపించామని. అబ్బాబా దూ దూరా గడ్డం ఉంటే మనరా పోదాం ఊరికే చూచాంరా, ఏమో వాళ్ళు నా కోసం అదే పనికి వచ్చినారని గడ్డనే పోవడం జరిగింది. అనుకోకుండా మా పెద్ద బావ మాదన్న అంతకంటే ముందు పరిచయం. సరే అయితే దేవుని కృపను బట్టి ఇక్కడనే పెళ్లి చేసుకోవడం జరిగింది. నా పెళ్లి కూడా ఇక్కడనే ఉన్నాడు బావగారు, ఆలిపెట్టి బావగారు నాకు పెళ్లి చేసినారు ఈ చర్చిలోనే పెళ్లి కూడా జరిగింది. తర్వాత ఎన్నో బాధలు. అయితే దేవుని దయ వలన బాధలు ఉన్నాయంటే కింద మనం సంతోషపడాలా. బాధలు ఉంటేనే తర్వాత సంతోషం అనేది ఉంటుంది. తర్వాత మా జీవితం సాఫీగా సాగుతూనే జరిగింది. తర్వాత చివరిగా ఏం చెప్పాలంటే, నేను గోపాలమిత్రగా పశువుల వైద్యం చేస్తుంటాను. నవంబర్ పద్దెనిమిదో తేదీ రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఆ రోజు ఓసన్న మందిరం ప్రార్థన చర్చి ఓపెనింగ్. ఆ రోజు ఆ ఓపెనింగ్ రోజు అయితే సాయంత్రప్పుడు నేను ముందర బ్యాగ్ పెట్టుకొని మందులు ఇంజక్షన్లు అందు పెట్టుకొని ఉంటా, వెనకాల బ్యా బ్యాగ్ పెట్టుకొని వస్తున్నా. తీరా ఏడున్నర ఎనిమిది అయ్యేటకల్లా కోయిలకుంట రైలు గేటు కాడికి వచ్చిన తర్వాత ఈ డెమో రైలు పోతున్నది. పాపోడు విజయవాడలో చదువుతున్నాడు. తర్వాత ఈ టైంలో ట్రైన్ ఉంది అనుకొని ఒక ఒక నిమిషం అట్ట నిలబడుకొని చూసుకుంటుండా. వెనకిల నుండి మోటార్ సైకిల్ వచ్చి నా మోటార్ సైకిల్ నిలబెట్టుకున్న దాన్ని గుద్దడం జరిగింది. ఇరవై నిమిషాలు మతికేలేదు. రాత్రి ఆ రోజు కింద పడిన తర్వాత ఇరవై నిమిషాలైంది. ఇరవై నిమిషాల వరకు నాకు మెలకువలేదు. చివరి కాలు ఒకరికి దైవ సేవకునికి విజయ్ కుమార్ అన్నకని ఆయనకు ఫోన్ చేసిన, ఒక ఐదు నిమిషాలలో వస్తున్నానని చెప్పినాను. చెప్పిన తర్వాత అంతే కాల్ నాకు మతికిలేదు, పడిపోయిందా. తర్వాత నాకు మెలకు వచ్చేటకల్లా వాళ్ళు తాగి నన్నే తిడుతున్నారు. ఏం చేయాలా, నేను చిన్నగా మెలకు వచ్చి కూర్చున్న తర్వాత అప్పుడు అనిపించింది, చనిపోతే ఇంతేనేమో, మనం చనిపోయినామనుకో ఈరోజు ఆ రోజు వారు వారి గుడుక వారు బాగుడుక బాగుండాలని కోరుకోవాలా. ఎందుకంటే ఆ రోజు ఎక్కువ గుద్దలేదు కాబట్టి ఈరోజు మీ ముందర నిలబడిండా, లేకుంటే నేను ఈరోజు మీ ముందర నిలబడేటోని కాదు. ఎప్పుడే ఆ రోజు వెనకబడే ప్రార్థన చేసుకొని హాస్పిటల్ చూపించుకొని తర్వాత వెనకబడే తీర్మానం చేసుకొని మార్చి ఎనిమిదో తేదీ రాజమండ్రి నుండి వచ్చినటువంటి దైవ సేవకులు షేక్ మక్బూల్ గారి మీద వారి చేతులారా బాప్తిసం తీసు తీసుకోవడం జరిగింది. ఆ రోజు నుండి దేవుని సేవలో పనిచేస్తున్నాను. కాబట్టి మీరు కూడా మన సంఘంలో మనం అనుకుంటుంటాం, మా మా గ్రామంలో ఒక నెల రెండు నెలలు అవుతుంది అంతే. ఆ రోజులలోనే ముగ్గురు యవనస్తులు చనిపోయినారు. దయచేసి నేను ఎందుకు చెప్తున్నానంటే, శాశ్వతం మనిషి జీవితం శాశ్వతమైనది కాదు. ఈరోజు ఉంటామో ఉంటామో ఉండమో తెలియదు. ముగ్గురు యవనస్తులే ఆ రోజులలోనే ముగ్గురు తాగడం వల్లనే చనిపోయినారు. ఒకరు భార్యతో కొట్టాడి మందు ఎక్కువ తాగి ఉరేసుకొని చనిపోయినాడు. ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు. ఒక పాపోడు ఉద్యోగం చేస్తారా అని చెప్పి అనంత అనంతపురంలో ఉండి ఉద్యోగం అయిపోగొట్టుకొని ఫ్రెండ్స్తో మందు తాగి చనిపోయినాడు. తర్వాత మా బావగారు కూడా తాగి తాగి చనిపోయినాడు. దయచేసి మీకందరికీ నేను చేతులెత్తి దండపెట్టి చెప్తున్నాను, యవనస్తులు తాగుడుకు బానిసై విలువైన మీ జీవితాన్ని నాశనం చేసుకుంటూ మిమ్మల్ని నమ్ముకొని ఒక కుటుంబం ఉంటుంది, భార్య పిల్లలు అందుంటారు. మీరు ఏమైపోతే కుటుంబం అంతా ఎంత చిన్న భిన్నం అవుతుందో చూ చూడండి. మనం అనుకుంటుంటాం ఏమోలే అనుకుంటున్నాము, మనకు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఎల్లంగా సార్ గారు కూడా మాట్లాడిన పాట పాడినారు, ఈ జీవితం విలువైనది అని. కాబట్టి మనం ఈరోజు మనమందరం కలుసుకున్నామంటే అదంతా దేవుని కృప. కాబట్టి నేను కూడా నాకు ఎవరు పాస్టర్లు పెళ్లి చేయలేదు, ఎవరు పెళ్లి చేయలేదు. ఇక్కడనే ఉన్నాడు బావగారు, ఆలిపేట బావగారే నాకు పెళ్లి చేసినది. కాబట్టి ఈరోజు మేము దేవుని నమ్ముకొని సంతోషంగా దేవుని పనుల్లో తిరుగుతూ మీ ముందు ఈ విధంగా మాట్లాడుతున్నానంటే ఇంత ధన్యత, ఇంత గొప్ప కృప ఇచ్చిన దేవునికే సమస్త ఘనత మహిమ చెల్లును గాక. ఇప్పుడు చివరగా మనం ప్రాముఖ్యమైన సమయానికి వచ్చి ఉన్నాం. మన మధ్యలో దైవ సేవకుల గురించి కూడా చెప్పాలా. ఇప్పుడు వచ్చిన దైవ సేవకులు కూడా మన ఊరిలో బాలెంకటమ్మ అని అంటారంట, పెద్దామెను బాలెంకటమ్మ అని అంటారంట ఆమె పేరు. పెద్దామెను శివారానికి ఇచ్చినారు. ఎద్దుల మరియమ్మగా ఆమెకు నలుగురు కొడుకులు, నలుగురు కొడుకులు ఆమె పెద్దమ్మ బాప్తిసం తీసుకొని ఈ నడుమనే తండ్రి దగ్గరకు పోయింది, మరణించినారు. ఆయన ఆమె పెద్ద కుమారుడు సత్యరాజన్న కుమారుడే ఈరోజు రాజేష్గా మన ముందుకు దైవ సేవకులుగా మనమందరికీ వస్తున్నాడు. అంటే మన ఊరికి మనవడు. ఆ రాజేష్ సార్ గారు చిన్నప్పటి ఉంటే, చదువుకునేటప్పుడు ఉంటే పరిశుద్ధాత్మ ద్వారా దేవుణ్ణి నమ్ముకొని ఎన్నో స్వస్థత వరములు కలిగి ఎన్నో గ్రామాలకు సేవ చేస్తూ మన ఊరికి రావాలంటే రెండు మూడు నెలలు పట్టింది మన పెద్ద మనుషులతో మాట్లాడుకొని. ఈరోజు అంతటి మంచి దైవ సందేశం వినాలని మన ఊరి మనవడు. కాబట్టి మీరందరూ ఆలోచన చేసి ఇప్పుడు చెప్పే వాక్యాన్ని కూడా శ్రద్ధగా వినాలని, మన జీవితంలో కూడా మనమందరం సంతోషంగా ఉంటూ మన కుటుంబము మన పిల్లలు సంతోషంగా ఉండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు పేట మరొకసారి ప్రత్యేకంగా మీకందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను.